నైవేద్యం సర్వదా పరాంకుశోపాశమభీతముద్రాం కరైర్వహంతిం కమలాసనస్థాం బాలార్కకోటిం ప్రతిభాత్రనేత్రం భజేహమంబాం జగదీశ్వరీం. ముత్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం మహాలక్ష్మీదేవతాపాదోదకం పావనం శుభం. హిరణ్యగర్భాదిసుర ఆయుష్మాన్ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మహాలక్ష్మీదేవతా కరుణాకటాక్షసిద్ధిరస్తు. శతం శతం దీర్ఘమాయు.
నమస్కారాలండి. ఈరోజు 49వ డివిజన్లో 51వ బూత్లో 59 పొర్లుకట్ట ప్రాంతం ఇది. ఈ మధ్య లాస్ట్ 1 మంత్లో నేను ఒక 2 సార్లు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ అరవపాలెం అంటారు దీన్ని. అయితే ఇక్కడ ఎక్కువ మంది చిన్న చిన్న పనులు, మార్కెట్లో పనులు, పాసి పనులు, పెయింటర్సు, ఎలక్ట్రీషియన్సు, చిన్న చిన్న కూలీలు పోయేవాళ్ళు, బేల్దారి కూలీలు పోయేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అయితే వీళ్ళందరి యొక్క ఆర్థిక పరిస్థితి నిజం చెప్పాలంటే వీళ్ళని డెవలప్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత. కొన్ని దగ్గరలో అయితే ఈ పక్కన ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నాం పక్కన ఒక గుడిసె ఉంది. మొన్న వర్షాలు వచ్చినప్పుడు యాక్చువల్గా గుడిసె సగం మొత్తం పోవటం జరిగింది. మా వాళ్ళు యాక్చువల్గా పట్టలు ఆ రోజు చాలామంది సప్లై చేశారు. ఈ గుడిసె కూడా బ్లూ పట్ట మా వాళ్ళు ఇచ్చింది. ఇలా యాక్చువల్గా ఒక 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 ఇంట్లో అన్నీ చేయటం అనేది కష్టం. ఏ నాయకుడైనా వ్యక్తిగతంగా ఒకే వ్యక్తి అన్నీ చేయటం ఎప్పుడు కష్టం. అవి ప్రభుత్వాలు చేయాలి. వ్యక్తిగతంగా కొంత మనం సపోర్ట్ చేయగలం, కొంత సపోర్ట్. కానీ వీళ్ళ యొక్క జీవితాలు, వీళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే ప్రభుత్వాలే చేయాలి. ఖచ్చితంగా 2024 తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళు చేసే పనిలో నైపుణ్యాన్ని పెంచితే వీళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు అడుగులేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క 49వ డివిజన్ వచ్చినప్పుడు 2 టెంపుల్స్ యాక్చువల్గా, అంటే చిన్న టెంపుల్స్ యాక్చువల్గా వాళ్ళు దానికి కొంత ప్రహరీ గోడ కట్టి పైన రేకులు వేసేయమన్నారు. ఆ 2 టెంపుల్స్కి నేను యాక్చువల్గా నా సొంత నిధుల నుంచి ఇవ్వటం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగా, చాలా తొందరలో చాలా బాగా చేసుకున్నారు. నేను ఆ కమిటీ ఎవరైతే ఉండారో ఆ కమిటీని, ఆ చేసిన డెవలప్ చేసిన ఎవరైతే బేల్దారు మేస్త్రి కావచ్చు, లేదంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అభినందిస్తున్నాను. ఈ బూత్ కన్వీనరు, బిఎల్ఏలు రెగ్యులర్గా విజిట్ చేసి అవి ఎంత తొందరలో చేశారు, క్వాలిటీగా చేశారు, నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇవి కూడా కొంతవరకే చేయగలం వ్యక్తిగతంగా. అయితే మనం చేయగలిగినంత చేయటం అనేది నా సిద్ధాంతం. ఆ విధంగా ఈరోజు ముందుకు పోతున్నాం. ఇదే విధంగా ఈరోజు నెల్లూరులో దాదాపు ఒక చాలా 50 టెంపుల్స్ పైన యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా చేసుకుంటున్నారు. అయితే ఈరోజు యాక్చువల్గా పూజ చేస్తూ రమ్మన్నారు, రావటం జరిగింది. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు శివరాత్రి, ఈరోజు నిజంగా వీళ్ళు ఓపెన్ చేసుకోవటం, ఇక్కడ రావటం, నేను మా సతీమణి రమాదేవి ఇద్దరం కలిసి వచ్చాం. మరొకసారి అందరికీ ఈ యొక్క శివరాత్రి సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాట్లాడుతున్నాను.
నమస్కారం అండి. ఇప్పుడే ఒక చిన్న గుడి, మహిళలకి ఎలా అంటే ఇంట్లో వాళ్ళ యొక్క పరివారము, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి, వాళ్ళు చల్లగా ఉండాలి అని కోరుకునేది ఎవరిని కోరుకుంటారు? భగవంతుణ్ణి కోరుకుంటారు. సో వాళ్ళు పూజించే దేవుడికి ఒక నీడ కావాలి, ఒక మంచిగా ఒక మేము దండం పెట్టుకోవడానికి అనువైన స్థలంగా కావాలి అని వాళ్ళు నారాయణ గారిని అభ్యర్థించడం జరిగింది. దాన్ని సార్ పెద్ద మనసుతో దాన్ని జరిగేటట్టుగా చూశారు. అంతా చక్కగా అయింది. ఇప్పుడు ఓపెనింగ్కి వచ్చాము. ఈరోజు అఖిల మహిళా దినోత్సవం. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ గుడి ఓపెన్ అవ్వటము, వాళ్ళ యొక్క కళ్ళల్లో ఆనందం చూడటము మహిళలకి ఇది ఒక గిఫ్ట్గా నేను భావిస్తున్నాను. Thank you. Thank you.